Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు అయితే సునంద ఇక జీవన చెంప పగలగొట్టబోతుంది. మరి ఇక జీవన ఏం చేసిందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక సునందకు ఆనందికి ఆదిత్యకు మధ్య ఏదో నడుస్తుంది. ఇక ఎవ్వరికి తెలియకుండా వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు. ఎలాగైనా ఆ విషయం ఏంటో నేను తెలుసుకోవాలి అని ఇక జీవన అయితే చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది కదా. అయినా కూడా వీళ్ళైతే ఎవరికీ తెలియకుండా చాలా జాగ్రత్తగా ఉంటారు. కానీ ఇక ఇక్కడ ఇందుమతి ఉంది కదా, ఆ ఇందుమతి ద్వారా అయితే ఈరోజు జీవన నిజం తెలుసుకుంటుంది. ఇక కుట్టి సునంద ఇద్దరు ఒక అమ్మాయికి యాక్సిడెంట్ చేశారు. ఇక ఆ అమ్మాయి ప్రాణాలను కాపాడి ఇక ఇప్పుడు కుట్టి ఆ అమ్మాయి తన అమ్మా నాన్నల దగ్గర సింహాద్రి పద్మమ్మ దగ్గర పెట్టిందని ఇక ఇందుమతి ద్వారా నిజం తెలుసుకుంటుంది ఈ రోజైతే జీవన. అప్పుడే ఇక జీవన అయితే అవునా, ఇక మా అత్తయ్య ఈ ఆనంది ఇంత పని చేశారా, ఇక ఆ అమ్మాయి ప్రాణాల మీదకి తీసుకొచ్చి ఇక ఎలాగైనా ఆ అమ్మాయి ప్రాణాలను కాపాడి ఇక తను జైలుకు వెళ్లకుండా మళ్ళీ ఎవ్వరికీ తెలియకూడదని తన ఇంట్లో పెట్టిందా ఈ ఆనంది, ఈ ఆనంది సంగతి నేను చూసుకుంటాను అని జీవన అయితే ఈరోజు తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ముందుగా ఇక మా సునంద అత్తయ్య యాక్సిడెంట్ చేసిన ఆ అమ్మాయి గురించి తెలుసుకోవాలి. అసలు ఆ అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయి పేరెంట్స్ ఎవరు, ఆ అమ్మాయి కోసం ఎవరైనా వెతుకుతున్నారా అని తెలుసుకున్న తర్వాత ఇక అప్పుడు ఈ ఆనందికి సరైన విధంగా బుద్ధి చెప్పాలి అని ఇక జీవన అయితే ఆ అమ్మాయిని చూడడానికి సింహాద్రి ఇంటికి చాటుగా వెళ్తుంది. ఇక చాటుగా ఆ అమ్మాయిని చూస్తుంది. ఎలా ఇప్పుడు ఈ సునంద ఆనంది గురించి ఎలా అందరికీ ఎలా చెప్పాలి? ముందుగా ఆ ఆనందిని పోలీసులకు పట్టించాలి. ఇలా ఒక అమ్మాయిని యాక్సిడెంట్ చేసింది, ఈ అమ్మాయి ఎవరు, అసలు ఈ అమ్మాయి గురించి తెలుసుకోండి అని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి రావాలి. ఇక నేను ఇలా కంప్లైంట్ ఇచ్చానని ఎవరికి తెలియకుండా ఆ పోలీసులకు కూడా నేను ఇచ్చానని చెప్పొద్దని చెప్పి రావాలి అని ఇక జీవన అయితే ఈరోజు ఇక స్టేషన్కు వెళ్ళి ఇలా ఆనంది కార్తో ఒక అమ్మాయిని ఢీకొంది, ఇది ఎవరికి తెలియదనుకొని తనలో తానే ఇలా అమ్మాయిని హాస్పిటల్లోకి తీసుకెళ్ళి కాపాడి మళ్ళీ ఇక ఎవరో తెలియని అమ్మాయిని తన ఇంట్లో పెట్టుకుంది అని ఇక జీవన ద్వారా కంప్లైంట్ తీసుకుంటారు పోలీసులు అయితే. ఇక కంప్లైంట్ తీసుకొని వెంటనే ఇక సునంద ఇంటికి పోలీసులు వచ్చి నీ కోడలు ఆనంది ఒక అమ్మాయిని కార్తో ఢీకొని ఇక ప్రమాదానికి గురి చేసింది, కానీ ఇక ఆ అమ్మాయి బాగోగులు చూసుకుంటుందని తెలిసింది, అయినా కూడా అలా చేయడం నేరం కదా, ఇలా ఇలా డ్రైవ్ చేసుకుంటూ చూసుకోకుండా వెళ్ళడం తప్పు, అందుకే ఇక ఆనందిపై ఇక వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, ఆ అమ్మాయి వాళ్ళు తన కోసం వెతుకుతున్నారు, ఇక వాళ్ళ అమ్మాయిని వాళ్లకు అప్పగించండి అని ఇక పోలీసులు అయితే ఆ అమ్మాయి కోసం వెతుకుతూ ఇక ఆ అమ్మాయికి ఇలా ప్రమాదానికి గురి చేసిందని ఆనందినైతే అరెస్టు చేస్తారు. ఇక అప్పుడే సునంద అయితే ఏంటి ఆ అమ్మాయి గురించి ఎవ్వరికీ తెలియదు, ఆ అమ్మాయికి గతం గుర్తులేదు, ఇక వాళ్ళ వాళ్ళే అని ఎలా తెలుస్తుంది ఇక అని సునంద అయితే షాక్లో ఉంటుంది. అసలు కంప్లైంట్ ఇచ్చింది నిజంగా ఇక అమ్మాయి వాళ్ళేనా, మరెవరైనా కావాలని ఇలా ఆనందిని అరెస్టు చేయిస్తున్నారా? అసలు యాక్సిడెంట్ చేసింది నేను, కానీ ఆ విషయం ఆనందికి తప్ప మరెవరికీ తెలియదు. అంటే ఆనందికి ఎవరో ఇష్టం లేదు, ఆనంది శత్రువులే ఇలా ఆనందిని పోలీసులకు పట్టించారు, అంతేకాని ఆ అమ్మాయి తరపు నుండి ఎవ్వరు కూడా రాలేదు. ఇక ఇప్పుడు ఎట్టి పరిస్థితిలో ఆ అమ్మాయి అక్కడ ఉంటున్నట్టు పోలీసులకు చెప్పకూడదు. ఒకవేళ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళినా కూడా తను మా దగ్గరే ఉంటుంది, కొన్నాళ్ళ తర్వాత ఇక పంపించేస్తామని ఎలాగైనా ఇక ఆ అమ్మాయిని ఇక్కడే ఉంచేయాలి అని ఇక సునంద అయితే అనుకుంటూ ఉంటుంది. కానీ జీవన అయితే ఆ అమ్మాయి ఉండే ప్లేస్ కూడా చెప్తుంది పోలీసులకు. ఇలా సింహాద్రి పద్మమ్మ ఇంట్లో ఈ ఆనంది ఆ అమ్మాయిని తీసుకెళ్ళి అక్కడ పెట్టింది, ఇక తన వాళ్లకు అప్పగించండి అని ఇక ఆనందిని అరెస్ట్ చేయండి అని ఇక జీవన ఇచ్చిన కంప్లైంట్కు ఇక ఈ రోజైతే ఆనందిని పోలీసులు తీసుకెళ్తారు. ఇక తీసుకెళ్ళిన తర్వాత ఇదంతా జీవనే చేసిందని ఇక చైతన్యకు మాత్రమే తెలుసు. ఇక కుట్టి కూడా ఊహించలేకపోతుంది, జీవన నన్ను అరెస్టు చేయించడం ఏంటి, ఎవరై ఉంటారు ఇలా చేసింది అని ఇక కుట్టి షాక్లో ఉంటుంది. కానీ ఇక చైతన్యకు మాత్రం పూర్తిగా అర్థమైపోతుంది, మా వదిన అంటే ఇక దీనికి ఇష్టం ఉండదు, ఖచ్చితంగా ఈ పని ఈ జీవనే చేసుంటుంది. ఇక వదిన తన ప్రాణాలను కాపాడి ఇక ఒక కన్న తల్లిలాగా ఆ అమ్మాయిని చూసుకుంటుంది. అది ఓర్చుకోలేని ఈ జీవన ఈరోజు ఇలా చేయడం తప్పు, యాక్సిడెంట్ చేయడం తప్పని కంప్లైంట్ ఇచ్చొచ్చి ఇక ఏమీ తెలియనట్టు ఇలా ఎలా నటిస్తుందో చూడు, దీనంతటికీ కారణం ఈ జీవనాన్ని నాకు తెలుసు, అయినా కూడా నేను ఎవ్వరికీ చెప్పలేను అని ఇక తనలో తాను చాలా బాధపడుతూ ఉంటాడు చైతన్యతే. ఇక అప్పుడే సునంద అయితే ఇక నా వల్ల ఈరోజు ఆనంది జైలుకు వెళ్ళవలసి వచ్చింది, ఇక నేను అలా యాక్సిడెంట్ చేయలేను, మా అత్తయ్య చేసిందని ఆనంది చెప్పదు, ఇక నా కోసం ఎన్నాళ్ళైనా జైలు శిక్ష అనుభవిస్తుంది, ఇక నా కోడలు గురించి నాకు తెలుసు, ఎలాగైనా నా కోడలు ఏ తప్పు చేయలేదని ఇక నిర్దోషిగా బయటకు తీసుకురావాలి, ఇక ఆ అమ్మాయి ప్రాణాలు బాగానే ఉన్నాయి కాబట్టి ఇక ఎందుకు ఆ అమ్మాయిని ఆనందిని అరెస్టు చేశారు, ఇక ఎలాగైనా ఈ అమ్మాయికి గతం గుర్తొచ్చేలా చేసి ఇక ఆనందిని బయటకు విడిపించాలంటే ఖచ్చితంగా ఈ దివ్య వల్లనే అవుతుంది. ఇక నా సొంత అక్కని దివ్య చెప్పి ఇక ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆనందిని బయటకు తీసుకురమ్మని అడగాలి అని ఇక సునంద అయితే ఇక దివ్య దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటుంది. ఇక నువ్వు ఇలా ఈ స్థితిలో ఉన్నావని ఎవరో మాకు తెలియకుండా, మీ వాళ్ళో తెలియదు మా వాళ్ళో తెలియదు, కానీ ఈరోజు నిన్ను కాపాడిన మీ అక్కను పోలీసులు అరెస్టు చేశారమ్మా, ఎలాగైనా మీ అక్క తప్పు ఏమీ లేదని నువ్వే ఈరోజు మీ అక్కను కాపాడాలి, నిర్దోషిగా ఇక తీసుకురావాలి, నీ బాగోగులు చూసుకునేది మీ అక్కే కదా, ఇక అలాంటిది ఇక మీ అక్క ఇప్పుడు జైల్లో ఉంటే నువ్వు ఒక్కదానివి ఎలా ఉంటావమ్మా అని ఇక సునంద అయితే దివ్యతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే సరే ఖచ్చితంగా నేను ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్ళి నాకు ఎలాంటి ప్రమాదం జరగలేదు, ప్రమాదంలో ఉన్న నన్ను కాపాడింది ఈ అక్క, అసలు నన్ను యాక్సిడెంట్ చేసింది ఈ అక్క కాదు వేరే వాళ్ళు అని ఇక చెప్పి ఈరోజైతే ఇక నిర్దోషిగా బయటకు తీసుకురావాలని ప్రయత్నిస్తూ ఉంటుంది సునంద అయితే దివ్య ద్వారా. ఇక ఈ విధంగానైతే చేస్తున్నారని ఇందుమతి ఇక పక్కనే ఉంటుంది కదా జ్యోతమ్మ వాళ్ళ ఇల్లు. ఇక ఇక్కడ ఏం జరిగేది ఎప్పటికప్పుడు ఇక జీవనకు అందిస్తూనే ఉంటుంది ఇందుమతి అయితే. ఇలా మీ అత్తయ్య సునంద వచ్చి ఇక ఈ ఇంట్లో ఉంటుంది కదా దివ్య అనే ఆ అమ్మాయిని తీసుకొని ఇక పోలీస్ స్టేషన్కి వెళ్ళి మళ్ళీ ఆ కుట్టిని బయటకు విడిపించాలని మీ అత్తయ్య ప్రయత్నిస్తుంది. ఎలాగైనా ఆ ప్రయత్నం విఫలమయ్యేలా చేయాలి, ఇక ఆనందిని బయటకు విడిపించకుండా చెయ్యాలి, నువ్వేం చేస్తావో ఏమో జీవన అని ఇక వెంటనే తన ఇందుమతి అయితే జీవనకు కాల్ చేసి ఇక్కడ జరిగేవి వెంటనే ఇక జీవనకు అందిస్తుంది. ఇక అప్పుడే ఇంట్లో ఉన్న ఇక సునంద వాళ్ళ భర్త అయితే జీవన చాలాసేపు నుండి ఫోన్ మాట్లాడడం వింటూ ఉంటాడు. ఇలా ఆనందిని అరెస్టు చేయించడానికి జీవనకు ఏదో సంబంధం ఉంది, అందుకే జీవన ఇక దీని గురించి మాట్లాడుతుంది. అసలు ఏం జరుగుతుందో ఏమో నాకు ఇంట్లో ఏమీ అర్థం కావట్లేదు అని ఇక సునంద వాళ్ళ భర్త అయితే ఇక చూస్తూ ఉంటాడు ఆశ్చర్యంగా జీవన వైపు. ఇక ఈ విధంగా సునంద భర్త చూస్తూనే ఉంటాడు. ఇక ఈ విషయం వెంటనే సునందకు కాల్ చేసి చెప్పాలి అని ఇక కాల్ చేసి సునందతో ఇలా అంటూ ఉంటాడు. ఏంటి సునంద, ఇప్పుడు నువ్వు ఆ అమ్మాయిని తీసుకొని ఆనందిని విడిపించడానికి స్టేషన్కి వెళ్ళావా అని ఇక అంటూ ఉండగా, అవునండి ఆ విషయం మీకెలా తెలుసు అని ఇక సునంద అయితే అంటూ ఉంటుంది. ఇక్కడ జీవనతో ఎవరో మాట్లాడుతున్నారు సునంద, అసలు జీవనే ఇక ఆనందిని పోలీసులకు పట్టించిందేమో అని నాకు అనుమానంగా ఉంది. ఎవరో ఆ ఇంటి వాళ్ళే, ఆ ఇంటికి సంబంధించిన వాళ్ళే, లేకుంటే ఇంటి పక్కన వాళ్ళ ఎవరో కానీ చాలాసేపు నుండి ఆనంది గురించే ఇక ఆనంది స్టేషన్కి వెళ్ళడం గురించే మాట్లాడుతున్నారు. ఎలాగైనా ఈ కంప్లైంట్ ఇచ్చింది ఎవరో నువ్వు పోలీసుల దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసి అడుగు సునంద అని ఇక అంటూ ఉంటాడు సునంద భర్త అయితే. అప్పుడే ఇక సునంద కూడా అనుమానంగా, అవునా, ఇక ఈ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ వీళ్ళు ఇక ఎవ్వరు కూడా వచ్చిండరు, ఖచ్చితంగా ఆనందికి ఇక్కడ ఎవరో శత్రువులున్నారు, ఇక వాళ్ళే ఈ కంప్లైంట్ ఇచ్చారు, ఎవరై ఉంటారు, నెమ్మదిగా పోలీసులను అడిగి తెలుసుకోవాలి అని ఇక ఆనంది దగ్గరికి వచ్చిన సునంద అయితే ఒక ఎస్ఐని దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, మా కోడల్ని అరెస్టు చేశారు బాగానే ఉంది, కానీ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఎవరో నాకు కాకపోయినా ఈ అమ్మాయికైనా తెలియాలి కదా, ఈ అమ్మాయి ఇక వాళ్ళేనా వాళ్ళ వాళ్ళు, లేకుంటే ఇంకెవరైనా తనని ఏమైనా చేయడానికి ఇలా కంప్లైంట్ ఇచ్చారా అనేది ఇక ఎంతైనా అవసరం కదా, చెప్పండి ఎవరు కంప్లైంట్ ఇచ్చింది అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే ఆ ఎస్ఐతో. అప్పుడే ఇక దివ్య కూడా నిజమే, ఇక తను చెప్పింది నిజమే, నా కోసం కంప్లైంట్ ఇచ్చింది, ఇక నన్ను కాపాడడానికే కదా, నన్ను ప్రమాదానికి గురి చేసిన వీళ్ళపై కంప్లైంట్ ఇచ్చిందంటే నాకు ఖచ్చితంగా వాళ్ళు మిత్రువయ్యే ఉంటారు, వాళ్ళ పేరు చెప్పండి ప్లీజ్ సార్ అని ఇక ఇక్కడ అలేఖ్య కూడా పోలీసుల దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ పేరు ఇక జీవన అని ఇక అందులో రాసి ఉంటుంది. అది విన్న ఇక సునంద అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏంటి, నా కోడలు, నా చిన్న జీవనే నా పెద్ద కోడలు ఆనందిని ఇలా పోలీస్ స్టేషన్కి అప్పగించిందా?
నా చిన్న కోడలు
అసలు ఎందుకు జీవనకు ఆనంది అంటే ఎంత కోపం? ఇక అసలు ఆనంది ఇలా చేసిందని జీవనకు ఎవరు చెప్పుంటారు అని ఇక చాలా కోపంగా సునంద అయితే జీవనపై రగిలిపోతూ ఉంటుంది. ఇప్పుడు నేను వెళ్ళి ఈ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళతోనే మళ్ళీ కంప్లైంట్ వాపస్ తీసుకునేలా నేను చేస్తాను. అసలు ఈ కంప్లైంట్ ఇచ్చింది ఎవరో కాదు, నా కోడలే. నా కోడలు అసలు ఇలా ఎందుకు చేస్తుందో నేను వెళ్ళి కనుక్కుంటాను అని ఇక అంటూ ఉంటుంది. ఇక పోలీసులతో సునంద అయితే వెంటనే ఇక దివ్యను తీసుకొని పదమ్మ, ఇక నిన్ను ఇప్పుడే అక్కడ దిగబెట్టేసి నేను ఇంటికి వెళ్ళి ఆ జీవన సంగతి చూసుకుంటాను అని ఇక చాలా కోపంగా సింహాద్రి పద్మ ఇంట్లో ఇక ఈ దివ్యను వదిలేసి ఇక తను కోపంగా ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక సునంద ఇంటికి వెళ్ళేసరికి కూడా ఫోన్లోనే ఇక చాలాసేపు నుండి ఆ ఇందుమతితోనే మాట్లాడుతూ ఉంటుంది ఇక జీవన అయితే. అప్పుడే ఇక సునంద భర్త కూడా చూశావా సునంద, ఇక చాలాసేపు నుండి అలాగే మాట్లాడుతూ ఉంది, ఇక డోర్ వేసుకొని ఇక ఏం చేస్తుందని చూస్తే ఇక ఇలా ఫోన్లో ఇక ఆనంది గురించి మాట్లాడుతూ ఉంటే నేను షాక్ అయి వెంటనే నీకు కాల్ చేశాను. ఏమైంది, ఇక అమ్మాయిపై ఇలా చేశారని కంప్లైంట్ ఇచ్చింది ఎవరు, ఇక ఈ జీవనే కదా అని ఇక అంటూ ఉండగా, అవునండి మీ అనుమానమే నిజమైంది, మన పెద్ద కోడల్ని పోలీసులకు పట్టించింది మన చిన్న కోడలే, అసలు దీన్ని ఏం చేయాలంటే అని ఇక చాలా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది సునంద అయితే. వెంటనే ఇక కాల్ కట్ చేసి జీవన అయితే ఏంటత్తయ్య అంత గట్టిగా అరిచారు, ఏం జరిగింది అని అంటూ ఉండగా, ఏంటి నువ్వు చేసిన పని, ఈరోజు ఇక మేము ఒక అమ్మాయికి అనుకోకుండా యాక్సిడెంట్ చేస్తే ఇక నేరం మేము చేయాలని చేయలేదు, అయినా కూడా ఎవరు కూడా పట్టించుకోలేరు, కానీ నువ్వు ఆనందిపై కంప్లైంట్ ఇస్తావా, ఎందుకు నీకు ఆనంది అంటే అంత కోపం అని ఇక చాలా కోపంగా సునంద అయితే అంటూ ఉంటుంది జీవనతో.
ఇన్ని రోజులకు
అప్పుడే ఇక జీవన అయితే ఆ ఆనంది ఎప్పుడు నాకు శత్రువే, ఆ ఆనంది ఈ రోజు నా జీవితం ఇలా కావడానికి కారణం ఆ ఆనందే, ఆ ఆనంది గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది ఇక తన అత్తయ్య మామయ్య ముందు. ఇక జీవన అయితే ఆనంది గురించి అలా తప్పుగా మాట్లాడడం తట్టుకోలేని సునంద అయితే ఇక చాలా గట్టిగా జీవన చెంప పగలగొట్టి, అసలు ఆనంది గురించి నువ్వేం తెలుసని మాట్లాడుతున్నావు, ఆనంది ఇక గొప్ప మనసున్న అమ్మాయి, ఇక నేరం చేసింది నేను, కానీ తన మీద వేసుకొని ఈరోజు తను జైలుకు వెళ్ళింది, ఆ అమ్మాయిని కన్న తల్లి కంటే ఎక్కువగా ఇలా చూసుకొని ఈరోజు ఆ అమ్మాయి ప్రాణాలను కాపాడింది, ఇక కాలు లేకున్న ఆదిత్యను పెళ్లి చేసుకుని ఆదిత్యకు మంచి జీవితాన్ని ఇచ్చింది, ఇక తన సంతోషం కోసం కాకుండా ఇతరుల సంతోషం కోసమే ఉంటుంది ఆనంది. కానీ నీకు ఎందుకు ఆనంది అంటే ఇంత కోపమో నాకు మాత్రం అర్థం కావట్లేదు అని ఇక చాలా కోపంగా ఇక జీవనకైతే వార్నింగ్ ఇచ్చి చెంప పగలగొడుతుంది సునంద అయితే ఈరోజు. ఇక నువ్వు కంప్లైంట్ ఇచ్చింది నువ్వని తెలిసి నేను చాలా కోపంగా వస్తున్నాను. అసలు ఎందుకు నువ్వు అలా చేశావో నాకు అర్థం కావట్లేదు.
ఇప్పుడు
నువ్వు ఇంట్లో ఉండాలంటే ఖచ్చితంగా నా పెద్ద కోడలు ఏ తప్పు చేయలేదు. ఇక నేనే తప్పుడు సమాచారంతో ఇలా మీపై కంప్లైంట్ ఇచ్చాను అని ఇక చెప్పి ఆనందిని నిర్దోషిగా ఇక బయటకు తీసుకురావాలి. తప్పైందని నువ్వే పోలీసుల ముందు ఒప్పుకొని ఇక చెంపలేసుకొని ఆనందిని ఇలా అరెస్టు చేయించినందుకు పశ్చాత్తాపపడాలి. అయితేనే నీకు ఇంట్లో స్థానం, లేకుంటే బయటకు వెళ్ళిపోవచ్చు అని ఇక ఈ రోజైతే ఇలా జీవనను ఇంట్లో నుంచి గెంటేస్తానని బెదిరించి మళ్ళీ ఇక ఆనంది ఏ తప్పు చేయలేదు అని ఇక తప్పుడు సమాచారంతో ఇలా నేనే ఇలా కంప్లైంట్ ఇచ్చానని పోలీసుల ముందు ఒప్పుకొని జీవన అయితే ఈరోజు తనంతట తానే ఆనందిని నిర్దోషిగా బయటకు తీసుకురాబోతుంది మళ్ళీ అయితే. ఇక ఈ విషయం తెలుసుకున్న దివ్య, పద్మమ్మ ఇక సింహాద్రి కూడా సంతోషిస్తారు. ఇక మళ్ళీ తన అత్తయ్య సునందే ఆ జీవనకు బుద్ధి చెప్పి ఇక కంప్లైంట్ ఇచ్చిన జీవనతోనే ఆనందిని బయటకు తీసుకొచ్చేలా చేసింది అని ఇక వీళ్ళైతే చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ఆనంది అయితే జీవనను ఎలాగైనా మంచి మనిషిగా మారాలని ఇక చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. కానీ ఇక జీవన మాత్రం మరింత కోపాన్ని పెంచుకొని ఆనందినైతే ప్రతి క్షణం ఇలా ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. చూద్దాం మరి ఇక కుట్టి ఇక జీవనను మార్చే అవకాశం ఉందా?
కుట్టి ప్రయత్నం ఇక ఫలిస్తుందా? ఇక జీవన చివరి వరకైనా చైతన్య ఇక కుట్టి ఇద్దరు కలిసి జీవనను మార్చే అవకాశం ఉందా? లేకుంటే మరి ఇక జీవన ఇలాగే ఉంటుందా అనేది ఇక చూడాలి. ఇక ఈ విధంగానైతే ఏ తప్పు చేయలేని ఆనందిని స్టేషన్కు పంపించిన జీవనకైతే సరైన విధంగా బుద్ధి చెప్పింది ఈరోజు సునంద అయితే. ఇక దివ్య కూడా తన అక్కను వదిలేసి ఎక్కడికి వెళ్ళను, నా అక్కకు ఎలాంటి ప్రమాదం జరిగినా నేను ఊరుకోను అని ఇక ఇలా ఆనందినైతే ఒక కన్న తల్లిలాగా చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది ఈ రోజైతే అలక్య. చూద్దాం మరి ఇక వీళ్ళిద్దరి మధ్య ప్రేమ ఇలాగే ఉంటుందా? తను ప్రేమించిన ఆదిత్యను ఈ ఆనంది పెళ్లి చేసుకుందని తన గతం గుర్తొచ్చాక తెలిస్తే ఇక మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య కోపాలు పెరుగుతాయా, లేకుంటే ప్రేమలు ఇలాగే ఉంటాయా ఇక ఆనంది ఇక అలక్యకు మధ్య అనేది చూడాలి. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.